Welcome to PDR news. నా పేరు విజయ. తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు, తెలంగాణ రాష్ట్ర కలను సాకారం చేసిన నాయకుడు కేసీఆర్ జన్మదిన వేడుకలను యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు తుమ్మల వెంకటరెడ్డి, పట్టణ అధ్యక్షులు మహబూబ్ అప్రోజ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కేక్ కట్ చేసి కేసీఆర్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అంతకుముందు శ్రీ రేణుక ఎల్లమ్మ ఆలయంలో కేసీఆర్ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని అభివృద్ధి పథకంలో నిలిపి దేశంలో తెలంగాణ రాష్ట్రాన్ని మొదటి స్థానంలో నిలిపిన పరిపాలనా అధ్యక్షుడు కేసీఆర్ అని అన్నారు.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు మొగల్ల శ్రీనివాస్, పడమటి మమతా నరేందర్ రెడ్డి, పల్సం రమేష్, కొండూరు వెంకటేశం, మద్దెల మంజుల నాగరాజు, IT Pamula Satyanarayana, Prabhakar, Pabbuswamy, Palsam Raju, Nanamala Uppalaiah, Kallem Maraiah, Kasula Peddulu, Somanaboina Satish, Pailla Mallareddy, Edavelli Shantikumar, Polepaka Satyanarayana, Balguri Naresh Reddy, Bodige Lingaswamy, Kachamalla Shekar, Suresh, Pallerla Ramchander, Oruganti Swamy తదితరులు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కేసీఆర్ గారు పుట్టినరోజు సందర్భంగా వలిగొండ మండల కేంద్రంలో తుమ్మల వెంకటరెడ్డి గారి అధ్యక్షతన జరుగుతున్న ఈ కార్యక్రమంలో, మరి అదేవిధంగా టౌన్ అధ్యక్షుడు అప్రోజ్ అధ్యక్షతన జరుగుతున్న ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలకందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా కేసీఆర్ అంటే ఒక ఎమోషన్, ఒక భావోద్వేగం. కేసీఆర్ గారి పేరు చెప్తే వెంట్రుకలు నిక్కబొడుస్తాయి. నిజంగా అణిచివేత, దోపిడీ, పీడన ఎక్కడైతే ఉంటుందో అక్కడి నుంచి తిరుగుబాటు మొదలవుతుంది. అట్లా తెలంగాణ మొత్తం కూడా నిర్లక్ష్యానికి గురై, అణిచివేతకు గురై దిక్కులేని పరిస్థితిలో ఉన్నప్పుడు తెలంగాణ తల్లి కన్న బిడ్డ కేసీఆర్. నిజంగా కేసీఆర్ని అర్థం చేసుకోవాలంటే ఒక్క విషయం మనం అందరం ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం ఒకప్పుడు ఒక దేశంగా ఉన్నటువంటి ఈ తెలంగాణ హైదరాబాదు దేశం నైజాం సర్కారు పాలన నుంచి విముక్తి కాబట్టిన తర్వాత మనని మనం పాలించుకుందాం అనుకుంటున్న సందర్భంలో సీమాంధ్ర పెట్టుబడిదారులు, పాలకులు హైదరాబాద్ రాష్ట్రం మీద కన్నేసి తెలుగు భాష మాట్లాడేటోళ్ళం అన్నదమ్ముల లెక్క కలిసిందామని చెప్పేసి ఒక మాట మాట్లాడితే ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ అనుమానం వచ్చి ఫజల్ అలీ కమిటీ నేసిండు.
ఫజల్ అలీ కమిటీ కూడా స్పష్టంగా చెప్పింది, తెలంగాణ ప్రజలకు చాలా అనుమానాలు ఉన్నాయి, మనం ఈ తెలంగాణని ఆంధ్రతో కలపడానికి వీలు లేదు అని చెప్పేసి ఫజల్ అలీ కమిటీ చెప్పింది. వాళ్లకు నీళ్లు పోతాయి, నిధులు పోతాయి, ఉద్యోగాలు పోతాయి. ఈ ప్రాంత వనరుల మీద కన్నేసినటువంటి సీమాంధ్ర పాలకులు ఈ తెలంగాణని హస్తగతం చేసుకోవడం కోసమే భాషా ప్రయుక్త రాష్ట్రం మీద కలిసిందామని చెప్పేసి మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఆ రోజు ఫజల్ అలీ కమిటీ చెప్పింది. ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి బెల్లి లలితక్క తెలంగాణ అన్నందుకే 17 ముక్కలు చేసి బాయిలలో వేసిన విషయం కూడా మనందరం చూసినాం. గద్దారన్న జై తెలంగాణ అన్నందుకే గద్దారన్న గుండెల్లోకి బుల్లెట్ దించినటువంటి విషయం కూడా మనం అందరం చూసినాం. ఆ రోజులల్లా తెలంగాణ అనే పదం ఉచ్చరించడానికి వీల్లేదు అని చెప్పి నిషేధించిన రోజులలో అప్పుడే వచ్చిన నాయకుడు కేసీఆర్ వ్యూహాత్మక రాజకీయ నైపుణ్యంతో దేశం మొత్తాన్ని ఒప్పించి తెలంగాణ సమాజాన్ని అంతా ఒక ముద్దలో ఒక దగ్గర తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినట్టు నాయకుడు. ఇవాళ తెలంగాణ అసాధ్యం అనుకున్నారు, సాధ్యమే కాదనుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినట్టు నాయకుడు. ఇవాళ అట్లా తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన సాధకుడు ఇవాళ పాలకుడైన తర్వాత దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా తెలంగాణను నిర్మించి దేశం మొత్తం కూడా తెలంగాణ వైపు కూడా చూసే విధంగా చేసినటువంటి నాయకుడు కేసీఆర్. అట్లాంటి నాయకుడు ఈ భూమి మీదకి వచ్చినందుకు నిజంగా మనందరం ఆయన నాయకత్వంలో పనిచేస్తున్నందుకు గర్వపడాలి. ఆయన గురించి జయశంకర్ సార్ ఒక మాట అంటాడు, కేసీఆర్ కారణ జన్ముడు అని. నిజంగా కారణ జన్ముడు కేసీఆర్. ఆయన నిలువల్లా తెలంగాణ ఉంటది, నిలువెల్లా తెలంగాణ గురించి ఆలోచిస్తాం. ఇవాళ దుర్మార్గమైన కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో తెలంగాణ మళ్ళొక్కసారి ఆగమైతున్నది. కేసీఆర్ నువ్వు మళ్ళొక్కసారి ఈ తెలంగాణకు రక్షకుడుగా నువ్వు ముందుకు రావాల్సిన అవసరం ఉన్నదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, నువ్వు ఈ ఆయుర ఆరోగ్యాలు బాగుండాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, నువ్వు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తి ఆకాంక్షిస్తూ జై తెలంగాణ.
కేసీఆర్ గారి పాలన ఒక స్వర్ణయుగం. 10 సంవత్సరాల పాలన ఒక స్వర్ణయుగం. ఆయన ప్రతి పథకం దేశానికి ఆదర్శం. రూపకల్పనలో వినూత్నం, ఆచరణలో అమోఘమైన పాలన చేసి దశాబ్దాల తెలంగాణ ప్రజల కలను జాతికి అంకితమిస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని ప్రజలకు అందించిన ఏకైక వ్యక్తి మనకు ముఖ్యమంత్రిగా ఉండి తెలంగాణని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తూ సంవత్సరాలు పాలించిన మన చంద్రశేఖరరావు గారి జన్మదినం ఈరోజు. ఆయన అదే విధంగా ఆరు ఆరోగ్యాలతో ఉంటూ ఆ స్వర్ణయుగాన్ని తిరిగి ప్రజలకు అందించడానికి మరొకసారి ముఖ్యమంత్రిగా మన ముందుకు రావాలని ఆ భగవంతుని కోరుకుంటూ.
కోరుకొని ఇక్కడ ఆయన బర్త్డే జరుపుకోవడం జరుగుతుంది. ఆయన చేసిన 10 ఏళ్ల పాలనే కావచ్చు, ప్రతి ఒక్క స్కీము ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్క మనిషికి చేరింది. ఆయన పుట్టినరోజు సంవత్సరానికి ఒకటేసారి కాదు, ప్రతిరోజు ఆయన తలుచుకుంటూనే ఉన్నారు. ఇప్పుడు వేరే వేరే పార్టీ వేరే గవర్నమెంట్ వచ్చినా కూడా కేసీఆర్ అంటే ఏంది అనేది ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆయన ప్రతిరోజు ప్రతి ఒక్క మనిషిలో ఉంటూనే ఉంటాడు. అలాంటి వ్యక్తి మాకు సీఎంగా దొరికి 10 ఏళ్ల పాలనలో కూడా ఆయన చూపించిన జనాలకి ఆయన స్కీమ్స్ కావచ్చు, ఆయన మంచితనం కావచ్చు, ప్రతి ఒక్క డెవలప్మెంట్ కావచ్చు, చిన్నోళ్ళని పెద్దోళ్ళని ఆయన ముందుకు తీసుకొని వచ్చి ఒక తెలంగాణ కోసం ఎంత కష్టపడ్డాడు, ఎంత చేసిండు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అలాంటి ఆయన ఇంకా కూడా చాలా ఏళ్ళు మంచిగా ఉండాలని, ఆయుష్ ఆరోగ్యంతో మంచిగా ఉండాలని మేమందరం కోరుకుంటూ.
రాష్ట్రమేతో పాటు భారతదేశం మొత్తం కూడా తెలుసు. ఈ వచ్చిన ప్రభుత్వం సీఎం గారు, కొత్తగా వచ్చిన సీఎం గారు ఏమంటాడు, కేసీఆర్ ఆనవాళ్లే తూర్చేస్తా అన్నాడు. కానీ ఆ ఆనవాళ్లు తూడడానికి అయిపోయింది, ఎవరి తరం కూడా కాదు. ఎందుకంటే ఎప్పుడో పరిపాలించిన ఈ భారతదేశాన్ని పరిపాలించిన అశోక చక్రవర్తి గుర్తు ఇప్పటికీ మన భారతీయ జెండాలో ఉన్నది. మరి అలాగే అశోక చక్రవర్తిని కాక ఈ దేశం ఉన్నంతకాలం ఎట్లాగా మర్చిపోదో, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ఈ తెలంగాణ రాష్ట్రం ఉన్నంతకాలం కేసీఆర్ ప్రభుత్వం, కేసీఆర్ గారిని ఈ ప్రజలు, తెలంగాణ ప్రజలు కానీ భారతదేశంలో ఉన్న ప్రజలు కానీ గుర్తించుకోవడం జరుగుతుంది. మన సీఎం రేవంత్ రెడ్డే కాదు, ఇంకెవరు వచ్చినా కూడా, ఇంకెన్ని తరాలు వచ్చినా కేసీఆర్ గారి పేరు తూర్చడానికే అవకాశం లేకుండా ఆ కేసీఆర్ గారు శాశ్వతంగా ఇక్కడ ప్రజలలో గుండెల్లో ఉండడానికి ప్రయత్నం చేసిండు. ఆ ప్రజలందరూ కూడా ఆయనని గుర్తుంచుకుంటట్టు చేసిండు కాబట్టి ఇవాళ ఆ దేశంలో అశోక చక్రవర్తి ఎట్లా గుంజుకుంటారో, ఈ ఎల్లకాలం ఈ దేశం ఉన్నంత కాలం, ఈ రాష్ట్రం ఉన్నంత కాలం కేసీఆర్ గారిని కూడా అట్నే గుర్తించుకొని ఈ రాష్ట్రాన్ని చూడు వచ్చిన తెలంగాణ అనేక పోరాటాలు చేసి తెలంగాణ సాధించుకున్న తర్వాత ఈ దేశంలోనే ప్రథమంగా నిలిపించిండు. అన్ని రంగాలుగా, వ్యవసాయ రంగాలుగా కానీ, ప్రతి రంగాన్ని, కార్మిక రంగాలు కానీ, అన్ని రంగాలుగా ప్రథమంగా నిర్మించి మళ్ళీ ఆయన వచ్చిన ముఖ్యమంత్రి ఏమంటాడో, ఆయన కేసీఆర్ ఆనవాళ్ళు దూడ్చేస్తుంటే ఏం దూడ్చేస్తుండో, సస్యశ్యామమైన మన తెలంగాణని మళ్ళా నీళ్లు లేకుండా చేస్తున్నాడు. ఇప్పుడు మళ్ళీ ఉన్న బోర్లన్నీ కట్టుకొని పరదేశాలు పోయినాయి, ఇతర రాష్ట్రాలకు పోయినాయి. అప్పుడు ఆ బోరింగ్లు అందరూ ఇప్పుడు మళ్ళీ తెలంగాణ ప్రాంతంలో మళ్ళా వస్తున్నారు. నీళ్లు లేక బోర్లు వేసుకోవాలి రైతులకు అని ఇబ్బంది పెడుతుంటే ఈ రకంగా మరి ఆ వెనకటి కాలం తీసుకొస్తుండు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లుండనో, గతంలో ఎట్లా పరిపాలించిండో 60 ఏళ్ళు అది గుర్తు చేస్తున్నాడు. ఇప్పుడు మళ్ళీ ఆయన తీసుకొచ్చి ఆయన తరం కాదు కేసీఆర్ గారిని తూర్చేయడానికి. ఇదే విధంగా కేసీఆర్ గారు మళ్ళీ తన ప్రజలు
ఘనంగా మండల లెవెల్ మనం అందరం కూడా ఈ కేక్ కట్ చేసి పండ్ల పంపిణీ చేసుకుంటూ ఎప్పుడు కూడా కేసీఆర్ కూడా ఎప్పటికి కూడా 100 సంవత్సరాలు కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి సందర్భంతో మనం ఈరోజు ఈ పండుగగా పాపకు చేసుకుంటూ ప్రజలు తీసుకుపోతున్నాం. ఒక మాజీ ముఖ్యమంత్రిగా కాదు, 14 సంవత్సరాలు తెలంగాణ పోరాటానికి రోజు నిత్యం కూడా పోరాటం చేసి ఒక పెద్ద భారతదేశంతో కూడా కుట్రతో కూడా పోరాటం చేసుకొని తెలంగాణ ప్రజలు తెలంగాణ రాష్ట్రం సపరేట్ కావాలని ఉద్దేశంతో చాలా పట్టుదలతోటి ఎన్నో అడ్డంకులు వచ్చినా ఎన్ని సమస్యలు వచ్చినా అది ఎదుర్కొని మన ప్రాణత్యాగం చేసినటువంటి ముఖ్యమంత్రి గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి ఉండడం వల్లనే మన తెలంగాణ వచ్చింది. ఆయన ఎప్పుడు కానీ ఎవరు కూడా కానీ ఆయన ఆనవాళ్ళు ఎవ్వరు తీసేయలేడు. ఎక్కడ ఎంత ఇంకా 10 సంవత్సరాలు అయినా 5 సంవత్సరాలు పరిపాలించినా కూడా కేసీఆర్ను ఢీకొట్టే నాయకుడు ఎవడు లేడు. కేసీఆర్ను ఢీకొట్టే నాయకుడు ప్రజలే కేసీఆర్ కు ఆశీర్వాదం పడతారు. ఇప్పుడు వచ్చిన సంవత్సరంలో ప్రజలందరికీ కూడా కేసీఆర్ ఎక్కడున్నాడు, ఏడ ఉన్నాడు, ఎప్పుడు బయటకు వస్తాడు, ఎప్పుడు మళ్ళీ రాష్ట్రం ఆయన చేతికి వస్తుంది, ఎప్పుడు మళ్ళీ ప్రజలకు న్యాయం చేస్తాన ఉద్దేశంతో తపనతో రైతులంతా కూడా రోజు నిత్యం కూడా అందరూ కూడా కేసీఆర్ని యాచిస్తారు. ఇప్పటి వరకు రుణమాఫీలు లేవు, రైతు బంధు లేదు, అన్ని తూతూ మంత్రాలు చేసుకుంటా చిన్న చిన్న విషయాలు చెప్పుకుంటూ రోజు ఏమో కొత్తగా మీడియా ముందు గొప్పగా చెప్తుంది. కానీ ఆయన కేసీఆర్ను ఎవరేం చేయలేరు. కేసీఆర్ భగవంతుడు ఎప్పటికి కూడా 100 ఏళ్ళు ఇదే విధంగా మనం జరుపుకుంటూ ఆయనకు 100 ఏళ్ళు కూడా అవసరాలని భగవంతుని కోరుతూ ఇంతటితో.
మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షులు, ఉద్యమ నేత, మరి ఈరోజు కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా వలిగొండ మండల కేంద్రంలో మరి కేక్ కటింగ్ చేసి మరి వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఒకసారి చరిత్రను కనుక గమనిస్తే కేసీఆర్ అనే వ్యక్తి నిజంగా ఒక కారణ జన్ముడు. మరి అలాంటి వ్యక్తి సుదీర్ఘ కాలం ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 1985 నుంచి కూడా ఎమ్మెల్యేగా, ఎంపీగా, మరి కేంద్ర మంత్రిగా, డిప్యూటీ స్పీకర్గా అనేకమైన పదవులు మరి అధిరోహించి మరి ఈ రాష్ట్రం కోసం, ప్రత్యేక రాష్ట్రం కోసం పార్టీని స్థాపించి ఎంతో మందిని ఎమ్మెల్యేలను చేసి, ఎంతో మందిని మంత్రులను చేసి మరి 2 సార్లు అధికారంలోకి వచ్చి 2 సార్లు ముఖ్యమంత్రి అయ్యి మరి సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్న మరి కేసీఆర్ గారు నిజంగా ఒకసారి వారిని గుర్తు చేసుకుంటే నిజంగా అలాంటి రాజకీయ నాయకులు చాలా అరుదుగుంటారు. మరి ఇంత గొప్ప చరిత్ర ఉన్న కేసీఆర్ గారిని ఈ తెలంగాణ ప్రాంతం కానీ భారతదేశంలో కూడా ఎవ్వరు కూడా చెరిపేయలేరు. ఆయన ఆనవాళ్లు కాదు కదా, ఆయన ఎప్పటికి కూడా ప్రజల గుండెల్లో జీవించుంటాడు. మరి వారికి ఈ రోజు జన్మదినం సందర్భంగా వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోటి ఆ మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతోటి వారు చల్లగా ఉండాలని, ఈ రాష్ట్రానికి మళ్లీ ముఖ్యమంత్రిగా రావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.